Hi friends, welcome to my channel. ఈరోజు అండి మరిన్ని సంక్రాంతి వీడియోలు చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ అండి సప్త సముద్రాల నోమండి, తర్వాత మంగళహారతి ప్లేట్స్ నోమండి. సప్త సముద్రాల నోము కంటే 7 గంగాళాలు తీసుకోవాలి, ఇత్తడివి తీసుకోవాలండి. నేను స్టీల్ వాటిలో చూపెడుతున్నాను. ఈ సెట్ దొరుకుతుందండి. వీటిలలో నార్మల్ వాటర్ అయినా పోసుకోవచ్చండి. తర్వాత కొంచెం గంగా వాటర్ కలుపుకోవాలి. ఈ విధంగా అచ్చులు దొరుకుతాయండి. నేను చేప, ముత్యము, శంకు, తాబేలు వేసానండి. ఒక్కొక్క దాంట్లో ఈ 4 వేసుకోవాలి. మీరు సెట్లాగా తీసుకుంటే దాంతోపాటు అచ్చులు వస్తాయి కదండి, అవన్నీ విధంగా వేసుకోవాలి. చూసారు కదా, ఒక్కొక్కటి వేసుకోవాలండి అన్నిట్లలో. ఏ నోముకైనానండి గౌరమ్మను పెట్టి నోముకోవాలి. మీరు నోముకునే ముందండి గంగా వాటర్ పోసుకోవాలండి. ఈ నోము ఒక్కొక్కటి ఎవరికైనా ఇవ్వచ్చండి. ఇప్పుడండి మంగళహారతి ప్లేట్స్ నోమండి. ఇది ఇత్తడి ప్లేట్ అండి. 2 మాణిక్యాలు, పసుపు కుంకుమదండి. ఈ విధంగా తీసుకోవాలి. దీంట్లో పసుపు కుంకుమ అక్షంతలు వేసుకోవాలండి. నోముకునే ముందు దీపాలు కూడా వెలిగించుకోవాలి. ఈ నోము కూడా అండి ఒక్కొక్క ప్లేట్ ఎవరికైనా ఇవ్వచ్చండి. ఇది స్టీల్ ప్లేట్ అండి. చూసారు కదా, స్టీల్ ప్లేట్ 2 మాణిక్యాలండి. పసుపు కుంకుమ ఈ విధంగా ప్యాకెట్ అయినా తీసుకోవచ్చు, ఇలా అయినా నోముకోవచ్చండి. ఈ విధంగా మంగళహారతి ప్లేట్లు అండి 13 తీసుకోవాలండి. నోముకునే ముందండి గౌరమ్మను పెట్టుకొని ఈ విధంగా దీపాలు వెలిగించుకొని నోముకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.